Jagtial జిల్లా తాటిపల్లి RTO కార్యాలయంలో district transport officer M Srinivas Daddy's Road franchise ను ప్రారంభించి డాడీస్ రోడ్ QR sticker ను ఆవిష్కరించారు. అనంతరం డాడీస్ రోడ్ ఆఫ్ Jagtial జిల్లా సేల్స్ మేనేజర్లు ఆడెపు వెంకటేష్, కందుకూరి స్వామిలు వాహనాలు నడిపే వారికి డాడీస్ రోడ్ ఆఫ్ స్టిక్కర్ ఎలా ఉపయోగపడుతుందో వివరణ ఇచ్చారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరికి డాడీస్ రోడ్ స్టిక్కర్ రక్షణ కవచంలా పనిచేస్తుందని తెలిపారు. వాహనాలకు daddy's road off QR code sticker వేసుకోవడం వల్ల 8 రకాల ప్రయోజనాలు ఉంటాయని తెలిపారు. ప్రమాద సందేశము, రక్తనిధి, పార్కింగ్ సమస్య, పత్రాలు భద్రపరచుట, రిమైండర్లు, లాక్ హెచ్చరిక, టోయింగ్ హెచ్చరిక లాంటి ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్న మనిషి ప్రాణాలు కాపాడమే డాడీస్ రోడ్ యాప్ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ప్రమాదాలు జరిగిన సందర్భాల్లో ప్రాణాపాయ స్థితి నుంచి మనల్ని మనం కాపాడుకునేందుకు daddy's road QR code sticker ఎంతో ఉపయోగపడుతుందని, ఈ యాప్ ఫోన్ లో డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా ప్రమాదం జరిగిన వెంటనే బంధువులకు సమాచారం అందజేస్తుందని తెలిపారు. యాప్ ద్వారా బ్లడ్ అవసరమైన వైద్య సేవలు, వాహనాల రాంగ్ పార్కింగ్ చేసిన అలర్ట్ మెసేజ్లు వస్తుందన్నారు. వివరాలు తెలుసుకున్న district transport officer M Srinivas మాట్లాడుతూ డాడీస్ రోడ్ ఆఫ్ ఒక అద్భుతమని, గోల్డెన్ అవర్స్ లో వాహనదారులకు రక్షణ కవచంలో ఉపయోగపడుతుందని, ఈ యాప్ తయారు చేసిన యాజమాన్యానికి మరియు Jagtial జిల్లా డాడీస్ రోడ్ సేల్స్ మేనేజర్లు ఆడపు వెంకటేష్, కందుకూరి స్వామిలకు, సేల్స్ ఎగ్జిక్యూటివ్లకు అభినందనలు తెలిపారు. అనుకోని ప్రమాదాల బారి నుండి మనల్ని మనం కాపాడుకునేందుకు డాడీస్ రోడ్ ఆఫ్ QR sticker ను జిల్లాలో వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని district transport officer M Srinivas సూచించారు. కార్యక్రమంలో AMVI CH Ramarao, daddy's road executive Samala Venkatesh, Parvatam Satish, Parvatam Mahender తదితరులు పాల్గొన్నారు.
ఉపయోగ దీన్ని స్టిక్కర్ మనం పేస్ట్ చేసుకోవడం ద్వారా, మన వెహికల్కి అంటించుకోవడం ద్వారా ఎనిమిది రకాల ప్రయోజనాలు మనకు కలుగుతాయి. ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ ఇమీడియట్గా మన ఎమర్జెన్సీతో బ్లడ్ బ్యాంక్ కానీ, తర్వాత మన ఇంటి వాళ్ళకి కానీ, తర్వాత ఈ మన అంబులెన్స్ కానీ, ఇది ఇన్ఫర్మేషన్ అంతా వెళ్తుంది. కాబట్టి ఇది చేసుకోవడం చాలా మంచిది. దీనివల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగమే కానీ వేరే రకంగా ఏం లేదు. అంటే ఇప్పుడు ఎమర్జెన్సీలో ఇది చాలా మంచి యాప్.
ప్రతి వాహనదారుడు.
దీని అందరూ కూడా వాహనదారులు అందరూ కూడా వేసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు రక్షించుకున్న వాళ్ళు అవుతారు. యాక్సిడెంట్ అనేది మనకు చెప్పకుండా జరిగేది కాబట్టి ఇది ఉండడం వల్ల ఏంటంటే ఎవరైనా స్కాన్ చేస్తే ఇమీడియట్గా అందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, మీకు మేలు జరుగుతుంది. ఎందుకంటే మనకు ఈ గోల్డెన్ అవర్ అనేది చాలా ఇంపార్టెంట్. యాక్సిడెంట్ అయినా 1 అవర్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ 1 అవర్ లోపల ఇది మనకు అందరికి రీచ్ అయిపోయి మీకు ఇమీడియట్గా అంటే సర్వీసెస్ అందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు దీన్ని యూజ్ చేసుకోండి.